KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంగా ఉన్న జగ్గంపేట, కిర్లంపూడి మండల పరిధిలో రహదారులు అధ్వానంగా మారాయి. కోట్లాది రూపాయలు హెచ్చించి రాష్ట్ర ప్రభుత్వం పలు రహదారులకు మోక్షం కలిగిస్తుంది. అయితే జగ్గంపేట మండలం రామవరం గ్రామం మీదుగా గోనేడ, రామచంద్రపురం, వీరవరం మీదుగా రాజపాలెం వరకు రహదారి అధ్వానంగా మారింది. ఈ రహదారి చిన్నపాటి వర్షానికి రోడ్డంతా చెరువులను తలపిస్తుంది. రహదారిపై పెద్ద పెద్ద గుంతలు పడడంతో ఆ గుంతల్లో వర్షం నీరు చేరి వాహనదారులకు ఆ గుంతలు కనిపించకపోవడంతో వాహనదారులు ఆ గుంతల్లో పడి గాయాల పాలవుతున్నారు. గత ప్రభుత్వం హయాంలో శంకుస్థాపన చేసి వదిలేసిన ఈ రహదారికి కూటమి ప్రభుత్వం హయాంలో అయినా ఈ రహదారికి మోక్షం కలిగించాలని పలువురు గ్రామస్తులు కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామ నివాసిగా మేము మీ మధ్యకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఇది ఏదైతే రహదారి ఉందో రామవరం టు రాజుపాలెం వెళ్ళే రహదారి, ఇది ముందు గవర్నమెంట్లో శంకుస్థాపన జరగడం జరిగింది. అలాగే పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రహదారి ఏమైందంటే చిన్నపాటి వర్షానికి కూడా పెద్ద గుంతలుగా గోతులుగా మారి బళ్ళు మీద వాహనాల మీద ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చెరువులా మారి దానికి ప్రమాదానికి కూడా గురవుతాం జరుగుతుంది. ఇది చిన్నపాటి వర్షానికి కూడా రోడ్డు అంతా కూడా చాలా పాడవడం జరుగుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ త్వర త్వరగా పూనుకొని ఈ రహదారిని త్వర త్వరగా పూర్తి చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
రోజు మీరు ఎదుర్కొంటున్న రోజు మాకు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి ఈ రోడ్డు.
రోజు.
ఇది మేము ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇలాగే ఫేస్ చేస్తున్నాం. ఈ వర్షం వచ్చిందంటే ఇంక మరీ దారుణం. ఇంక ఇది అయితే ఇప్పుడు ఇంక కొంచెం తక్కువగానే, ఇంక కొంచెం ముందు వర్షం పడ్డ రోజు అయితే ఇంక మొత్తం వాటరే, రోడ్డు కనిపించదు, మొత్తం వాటరే ఉంటుంది.
చెరువులో ఉంటుంది అన్నమాట.
ఇంకా ఇది చెరువు పక్కలో చెరువు, ఇది రోడ్డు చెరువు అర్థం కాదు. చాలామంది అయితే చాలా యాక్సిడెంట్లు అవుతుంది. నైట్ టైం అయితే ఇంక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముందు గవర్నమెంట్ గురించి మాట్లాడొచ్చన్నా,
లాస్ట్ గవర్నమెంట్లో మాకు రోడ్లు వేస్తున్నామని చెప్పి డ్రైనేజీలు అవి తవ్వారన్న. తవ్వేసి టిప్పర్ లారీ అన్ని మొత్తం అన్ని రోడ్డు నాశనం చేసి పోయాయి. ఉన్న రోడ్డుని మొత్తాన్ని తొక్కుంటా పోయి మొత్తం గుంటలు చేసేసాయి. వేస్తారు వేస్తారు వేస్తారని చెప్పి అలా టైం అయిపోయింది. మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకెవరు పట్టించుకునే వాళ్ళు లేరు ఇంకా ఈ రోడ్డుని.
అట్లీస్ట్ గవర్నమెంట్లో అయినా సరే రోడ్డు వేస్తారని ఆశిస్తున్నాం.
రోడ్డు వేస్తారని కోరుకు కోరుకుంటున్నాం.
చూడాలన్నా మరి.